ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభ పేరిట రాప్తాడులో అనేక ఆరోపణలు కానివ్వండి, అవాస్తవాలు కానీ, ఏదైతే ప్రధానంగా ఉండేటువంటి అభివృద్ధి గురించి చర్చకు తెరదీయటం అనేటువంటిది చాలా హాస్యాస్పదంగా ఉంది. రాష్ట్రంలో అసలు అభివృద్ధి ఎక్కడుంది? విధ్వంస పాలన తప్ప. అభివృద్ధి అనేది, సంక్షేమం అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం హయాంలోనే అన్నది మనకు క్లియర్గా ప్రధాన ప్రాజెక్టుల విషయంలో అయితేనేమి, ఇతరత్రా మౌలిక సదుపాయాల కల్పనలోనైతేనేమి, ముఖ్యంగా వృద్ధి రేటు అసలు తెలంగాణతో విడిపోయే నాటికి 2014కి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే తలసరి ఆదాయంలో మనం పోటీ పడుతూ అప్పటికి తెలంగాణలో మనకంటే అత్యధికంగా ఉంటే 4% పైగా మనం పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచుకోగలిగాం. ఈరోజు అదే మరలా తిరోగమన స్థితిలో తెలంగాణలో కేవలం పక్క రాష్ట్రమనే కాదు, ఈరోజు మన రాష్ట్రం నుంచి విడిపోయినటువంటి ఒక ఉమ్మడి రాష్ట్రంలో ఉండేటువంటి ఆ రాష్ట్రంతో ఒకవేళ ఈరోజు పోటీ పడితే ఇది సుస్పష్టంగా మన దగ్గర నుంచి ఉండేటువంటి పెట్టుబడులు కానీ వ్యాపారులు కానీ అందరూ కూడా తరలి వెళ్ళారనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలిసినటువంటి విషయం. అభివృద్ధి పక్కన పెడితే ఈరోజు అసమర్థ పాలన అనాలో లేక ఇతర అసలు అధికార దుర్వినియోగం అనాలో, ప్రధానంగా ఈ రెండు పదాలు కూడా జగన్ రెడ్డి గారి ప్రభుత్వానికి పూర్తిగా సమర్థనీయంగా ఉండేటువంటి పదాలు ఇవి. ఒకవైపు అధికార దుర్వినియోగం ద్వారా, విధ్వంస పాలన ద్వారా రాష్ట్ర ప్రగతి పూర్తిగా అట్టడుగులో ఉంటే, ఇక ఆయన ఏదైనా సంక్షేమం అనేటువంటిది చేస్తే 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు తీసుకునేటట్టుగా ఈరోజు పేదవాడి నడ్డి విరిచే విధంగా మధ్యతరగతి కుటుంబీకులు కూడా అటు అన్ని ఛార్జీలు, ఒక్కటి కాదు అన్ని ఛార్జీలు పెరిగినాయి, నిత్యావసరాలు పెరిగినాయి, ఆదాయాలు పెరిగేటువంటి మార్గాలు కానీ అటు ప్రభుత్వానికి ఆదాయం పెరగల, ఇటు ప్రజలకు కూడా ఆదాయాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కడా చూపించకుండా ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగేటువంటి పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం పార్టీ పేరు చెబితే చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఆ రోజు దళితులకు ఇచ్చినటువంటి సప్లాన్ నిధులు కావచ్చు, ఇన్నోవా కార్లు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, 11 డిఎస్సీలతో 1,50,000 టీచర్ పోస్టులు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, పసుపు కుంకుమ కావచ్చు, చంద్రన్న బీమా కావచ్చు, పండుగ కానుకలు కావచ్చు, పెళ్లి కానుకలు కావచ్చు, అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, అమరావతి లాంటి వాటిలో 16 లక్షల కోట్ల పెట్టుబడులకి ఆ రోజు 10 లక్షల ఉద్యోగాలు అనేటువంటివి కూడా, ఇవన్నీ కూడా చంద్రబాబు చెప్తే గుర్తుకొస్తూ ఉంటాయి. మహిళల కోసం అయితే 22 పథకాలు తీసుకొచ్చాం. బట్ ఇప్పుడు జగన్ రెడ్డి గారి పేరు చెబితే ఏమి గుర్తొస్తాయంటే బాబాయ్ పైన గొడ్డలు వేటో, కోడికత్తి సీనో, ఈ ప్రభుత్వం తాలూకా టెర్రరిజమో, లేకపోతే క్విడ్ ప్రోకో, ల్యాండో శాండో, ఈ వైను మైను మాఫియాలు ఇలాంటివే గుర్తొస్తాయి, లేకపోతే గంజాయి విచ్చలవిడిగా ఈరోజు ఈ రాష్ట్రంలో. సో ఈ రకమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ ఈ స్టేట్కి, వీటితో పాటు ధరలు, అప్పులు విపరీతంగా ఈరోజు రాష్ట్రంలో తనఖాలు, భూములు తనఖాలు ఇవే కదా ఈరోజు ఉంది. నేరుగా ఒక మెజిస్ట్రేట్నే ఇంటికి వెళ్ళి మర్డర్ చేసేటువంటి సంస్కృతి, ఇవన్నీ కూడా ఇక్కడ ఒక సేఫ్ ప్లేస్ అని అన్ని రాష్ట్రాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు ఉన్నారు విశాఖపట్నం అంటే అంత. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో పాలన కావచ్చు, మన ప్రాంతంలో పాలన, మ్యాక్సిమం మీరు ప్రజల్ని ఈ 5 ఏళ్లలో ప్రతిపక్షాలను ఫేస్ చేయలేదు అసెంబ్లీలో కానీ ఎక్కడైనా. ప్రశ్నించే వారిని అసలు వారికి ప్రశ్నించేటువంటి వ్యవస్థ ఉండకూడదనేటువంటి పాలనలో ఉన్నాడు ఆయన. అందుకని ఎవరు ప్రశ్నించినా ఈరోజు ప్రెస్ మీట్లు ఎప్పుడు ఒక్క ప్రెస్ మీట్ అనేది డైరెక్ట్గా ప్రెస్ను కూడా ఫేస్ చేయలే ఈరోజు.